ఈ కార్యక్రమంలో డాక్టర్ తాడేపల్లి పతంజలి గారి ప్రసంగం విందాం.
ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు, చూడ ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు. జీవులకి చక్కటి తత్వాన్ని అన్నమయ్య ఈ గీతంలో అందించాడు. ఈ జీవుడు ఎన్నో జన్మల్లో ఎందరికో కొడుకు, ఎందరికో తోబుట్టువు, ఎందరికో కుమారుడు, భార్య, భర్త, ఎన్నో వేల లక్షల సంబంధాలు ఎందరినో ఈ జీవుడు భ్రమింపచేశాడు, ఎందరికో దుఃఖాన్ని కలిగించాడు. కనుక ఈ జన్మలో సంబంధాల పట్ల అదే పనిగా భ్రమపడకు. ఈ లోకం నుంచి సెలవు తీసుకున్న తర్వాత మళ్ళీ కొత్త జన్మలో నీకు కొత్త సంబంధం వస్తుంది. కనుక ఈ జన్మలోని సంబంధం తాత్కాలికంగా గ్రహించమని అన్నమయ్య బోధ. అన్నమయ్య లౌకికాన్ని నుంచి ఆధ్యాత్మికానికి తన తార్కిక లౌకిక ప్రయాణం కొనసాగిస్తుంటాడు. అప్పులేని సంసారమైన పాటే చాలు, తప్పులేని జీతము ఒక్క తారమైన చాలు. ఉన్నంతలో సర్దుకుంటూ అప్పులు లేకుండా సంసారం గడిస్తే చాలు. లంచం తీసుకోకుండా వచ్చే జీతం చాలు. కంత లేకుండా ఉండే గుడిసె చాలు. చింతలతో పరమాన్నం తిని ప్రయోజనమేముంది? విచారం లేకుండా కొంచెం అంబలి తాగినా చాలు. తిట్టు లేకుండా బతికే రోజు ఒక్కటి చాలు. ఎవరి చేత జాలి పడకుండా ఒక్కరోజు బతికినా చాలు. ఇలా లౌకిక జీవితపు మంచి చెడు చర్చిస్తూ రంపపు కోరిక కంటే రతి వెంకటపతి పంపున ఆతని చేరే భవమే చాలు అంటాడు. రంపం ఎలా పరపరా కోస్తుంటుందో తీరని కోరిక మనస్సుని అలా కోస్తుంటుంది. అలాంటి కోరికలు లేకుండా వెంకటేశుని ఆశ్రయించి ఈ సంసార సాగరాన్ని దాటు అని కవి ప్రబోధం. అందరికీ తెలిసిన విషయాన్ని మొదలు పెడుతూ అన్నమయ్య తత్వదర్శనం చేయిస్తాడు. మనందరికీ తెలుసు ఎంత చెట్టుకి అంత గాలి అని. ఇదే పద్ధతిలో అన్నమయ్య ఒక తాత్విక గీతం మొదలుపెట్టాడు. ఎంత విభవము కలిగే అంతయును ఆపద, చింతించనిది కదా చెడని జీవనము. ఎంత సంపద ఉంటే అంత ఆపద. స్వామిని గురించి ఆలోచన చేస్తే నీ జీవితం చెడిపోదు. అసూయ, కోపం తన్ని చంపివేసే శత్రువులని తెలుసుకుంటే అదే తెలివి. ప్రతివారికి కొంత వయస్సు వచ్చిన తర్వాత సంసారం తప్పదు. జలధి లోపలి ఈత సంసారమన్నాడు కవి. ఈ సంసారం సముద్రం లోపల ఈతట. ఈ సముద్రానికి గమ్యం తెలియదు. ఈత అలానే కొనసాగుతూ ఉంటుంది. యముడి నోట్లో ఉన్న బతుకు ఈ సంసారం, నూనె లేని దీపం ఈ సంసారం, చలువ లోపలి వేడి ఈ సంసారం అంటూ ఓ వెంకటేశ, నీ దాసులకి చలువలకి కడు చలువ ఈ సంసారము అని తాత్విక ముక్తాయింపునిచ్చాడు కవి. జానెడు పొట్ట ఇది, దీన్ని నింపుకోవటం కోసం ఎన్ని పాట్లు పడతావురా నాయనా అని అన్నమయ్య హితోపదేశం చేశాడు. కడుపెంత తాకుడుచు కుడుపెంత దీనికై పడని పాట్లు నెల్ల పడి పొరల నేల. ఇతరుల మనస్సుకి ఆపదలు కలుగ చేసే బాధాకరమైన బతుకు ఒక బతుకేనా? ఇతరులకు మేలు జరుగుతుంటే చూసి ఓర్చుకోలేని ఈ శరీరం ఎందుకురా? ఎదుటి వాళ్లకు చేసే మేలు తనకు చేసుకునే మేలని చెప్పే చదువే చదువు అని తార్కిక తీర్మానం చేశాడు. స్వార్థపూరితమైనవి చదువులు కావు అని కుండ బద్దలు కొట్టినట్టు కవి చెప్పాడు. ఇలా చదువు విషయంలో అన్నమయ్యకి కొన్ని స్థిరాభిప్రాయాలున్నాయి. తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు మనసు చెంచల బుద్ధి మానేనా అంటూ ఇంకో గీతంలో చూసిన ప్రతిదాని మీద నీకు చాంచల్యం ఉంటే ఎందుకయ్యా చదువు చట్టుబండలు అని కవి తీవ్రంగా నిరసించాడు. చదువు చదువుకున్నామంటే నిగ్రహం రావాలి, లేకపోతే ఆ చదువు వృధా అని కవి అభిప్రాయం. బానిస జీవితం మీద, అటువంటి ఉద్యోగాల మీద కూడా అన్నమయ్యకి తీవ్రమైన నిరసన ఉంది. చిచీ నరులదేటి జీవనము కాచుకొని హరి నీవే కరుణింతుగాక అని అన్నమయ్య ఈ బానిస జీవితాల మీద ఒక కీర్తన రాశాడు. మొత్తం మీద ఏమి చెప్పినా ఎలా చెప్పినా హరిదాసు రాజు కంటే గొప్పవాడని చెప్పాడు. హరిదాసుగా బతకాలన్నదే అన్నమయ్య తార్కిక.
భావన కార్యక్రమంలో డాక్టర్ తాడేపల్లి పతంజలి గారి ప్రసంగం విన్నారు. ఈ కార్యక్రమం ఆకాశ.